శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. Bhakthi Margam యూట్యూబ్ ప్రేక్షకులకి అనేక మంగళాశాసనములు చేస్తూ మనము ధనుర్మాసము ప్రారంభం చేసుకుని నిన్న మొదటి పాసురంలో ధనుర్మాసం యొక్క వైశిష్ట్యాన్ని, తర్వాత ఆ ధనుర్మాసంలో మనము నందగోపుని యశోద చేతిలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మని స్తుతిస్తూ మనము వ్రతం చేద్దామని చెప్పి మనకి గోదా అమ్మవారు చక్కగా వివరణ చేసి చెప్పి, రెండవ రోజు ఈరోజు పాసురంలోకి వచ్చేటప్పటికి ఈ వ్రతం చేద్దామనేటప్పటికి ఎటువంటి నియమములు మనం పాటించాలి, ఈ వ్రతానికి ఉండేటువంటి నియమములు ఏమిటి, ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదు, ఈ వ్రతం చేయడం వలన మనము అందులో ఉండేటువంటి తప్పు ఒప్పులు ఏమన్నా ఉన్నాయా అనేటువంటి విషయాలని, అంటే ఆచరించదగినటువంటివి ఆచరించదగనివి అనేటువంటివి మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ మనకి గోదామ్మవారు ఈ రెండో పాసురాన్ని రచించి మనల్ని వ్రతంలో ముందుకి తీసుకువెళ్తున్నారు. ముందుగా ధ్యాన శ్లోకం చెప్పుకుని అప్పుడు మనము పాసురం యొక్క అర్థాన్ని అనుసంధానం చేసుకుందాం. నీళాతుంగ స్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. రెండవ పాసురముని ఇలాగా మనకి వివరిస్తున్నది గోదా అమ్మవారు. వైయత్తు వాழுవీరుగాళ్ నాముம் நம்பாவைக்கு செய்யும் கிருசிகள் கேளீரோ, పార్కడలుల్ పయ్యత్తుయిన్ర పరమన్ అడి పాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి మైయట్టిదోం మలరట్టు నాముడియోం సెయ్యాదన సెయ్యోం తీక్కురలై சென்னோதோம் అయముం పిచ్చయుం ఆందనయం కైకాట్టి ఉయ్యుమారెన్ను ఉగందు ఏలొరింబావాయ్. వైయత్తు వాజువీరుగాళ్ నామం నంబావైకు చెప్తున్నారు. అంటే ఈ దుఃఖసాగరమైనటువంటి ఈ భూమండలంలో జన్మించినప్పటికీ కూడా కృష్ణుని అనుగ్రహం వలన మనము సుఖశాంతులతో ఉంటున్నాము. అలా సుఖశాంతులతో ఉంటున్న వారు అందరూ కూడా ఈ వ్రతాన్ని మనం ఆచరిస్తూ నియమముల్ని మనం పాటిద్దామని చెప్తున్నారు. ఏమిటి నియమం పాటించటము అంటే, పార్కడల్ పయ్యత్తయిండ్ర పరమన్ అడిపాడి అని చెప్తున్నారు. చక్కటి పాల సముద్రంలో నిశ్చలముగా నిర్మలముగా నిద్రించుతున్నటువంటి శేషశయ్యపై పవళించున్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అడి పాడి, అడి అంటే పాదము, ఆ పాదాన్ని మనం కీర్తిద్దామని చెప్తున్నారు. అంటే నిన్నటి పాసురంలో మనకి పరంపదంలో ఉన్నటువంటి స్వామిని నారాయణనే నమక్కే పరై తరువానని చెప్పి మనకి చెప్తూ, ఈరోజు మనకి పాల్కడలో ఉన్నటువంటి శేషశయ్యపై నిద్రిస్తున్నటువంటి స్వామిని యొక్క పాదములను కీర్తిద్దామని చెప్పి అమ్మ చెప్తున్నారు మనకి. దీంట్లో మనకి నియమములు చెప్తున్నారు. వ్రతం చేయడానికి నియమములను చెప్పుకున్నాం కదా మనము. ఆ నియమములు ఏమేమిటి అని అంటే, వ్రతం నియమముల్లో చెప్పుకోదగినది ఏమిటి అని అంటే, నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి అని చెప్తున్నారు. మనకి తెల్లవారుజామునే చల్లటి నీళ్ళలో స్నానం ఆచరిస్తాము అని చెప్తూ, నెయ్యి ఉన్నోం పాలు ఉన్నోం, ఉన్నోం అంటే మనము స్వీకరించము అని చెప్పి చెప్పడం అన్నమాట. అంటే నేతిని మనము భుజించము, పాలను త్రాగము అని చెప్తున్నారు. అంటే ఇవన్నీ ఏమిటంటే మనకి శరీరానికి సుఖం ఇచ్చేటువంటి పదార్థములు. అవన్నీ మనం ఎప్పుడైతే భుజించామో ఈ వ్రతంలో భంగం అవుతుంది కాబట్టి మనకి అవి వాటిలన్నింటినీ కూడా పరమాత్మకు సమర్పించి వాటిని మనం ప్రసాదంగా కొద్ది మాత్రంగా స్వీకరిస్తే మంచిదని చెప్తూ మనకి నెయ్యున్నోం పాలున్నోం అని చెప్పి చెప్తున్నారు. అవి స్వామికే అర్పిద్దాము, పాలని నేతిని కూడా. అంటే కృష్ణ పరమాత్మకి చాలా ఇష్టమైనటువంటి పదార్థములు పాలు, నెయ్యి, వెన్న, మేగడ మొదలైనవన్నీ కూడా. ఈ మేగడ అవన్నీ కూడా కాస్తేనే మనకి నెయ్యి వస్తుంది కాబట్టి ఆ నెయ్యిని మనం స్వీకరించేసామంటే కృష్ణ పరమాత్మకి ఉండదనేటువంటి భావనతోటి ఇలా చెప్పడం జరిగిందని కూడా మనము అనుకోవచ్చు. నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి అని చెప్తూ మైటిజోం మలరెట్టినాముడియోం అని చెప్తున్నారు. అంటే కళ్ళకి కాటుక పెట్టుకోము, తలను శిఖలో పరిమళింపజేసేటువంటి పువ్వుల్ని మనము పెట్టుకోమని చెప్పి, అంటే ఈ వ్రతం అంతా స్త్రీలకు సంబంధించిన వ్రతం కాబట్టి, స్త్రీలు ఆచరించే వ్రతం కాబట్టి స్త్రీలు చేసేటువంటి పనుల్లో కొన్నింటిని తగ్గిస్తూ చెప్తున్నారు అనమాట. అంటే కళ్ళకి కాటుక పెట్టుకోము అంటే కళ్ళకి సౌందర్యాన్ని పెంపొందింపజేసేటువంటిది కాటుక. ఆ కాటుకను పెట్టుకునేటువంటి ఇది ఉంటే మనకి మన మీద మనకే వ్యామోహం ఉంటుంది తప్ప కృష్ణ పరమాత్మ మీద వ్యామోహం కలగదని చెప్పి మన యొక్క దృష్టి అంతా కూడా చక్కగా ఆ కృష్ణ పరమాత్మని ధ్యానిస్తూ ఆ కృష్ణ పరమాత్మ పాదముల మీద లగ్నం చేద్దామని మన కళ్ళ చూపుని అటు మరలిద్దామని చెప్తూ కళ్ళకి కాటుక పెట్టుకోమని చెప్పి చెప్తున్నారు. అలాగే తలలో పూలను ముడుచుకోమని చెప్తున్నారంటే అర్థం ఏమిటంటే ఈ నెల రోజులు కూడా మనకి స్వామికి పూలు పూజ చేసుకోవాల్సిన అవసరం మనకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పూలన్నీ కూడా మనము స్వామివారికే సమర్పణ చేద్దామని చెప్పి చెప్తున్నారు. అందుకనే మనము ఏంటంటే ఈ కాటుక పెట్టుకోము, పూలను ముడుచుకోము అని చెప్పి చెప్తూ సెయ్యాదన సెయ్యోం తీకురులై చెన్రోదోం అయ్యముం పిచ్చియం ఆందనయం కైకాట్టి అంటున్నారు.
మనం పెద్దలు ఏవైతే ఆచరించారో ఆ వాటి నియమాలనే మనం ఆచరిస్తాము. అంటే కొత్త కొత్త నియమాలు మనం ఏమీ ఆచరించము అని చెప్పి చెప్తున్నారు. ఆ పెద్దలు ఆచరించేటువంటి విధి విధానాలనే మనము, అంటే మనకి పూర్వాచార్యులు వారు ఏవైతే చెప్పారో అవే మనం ఆచరించాలి అని చెప్పి, అలాగే మన ఇళ్లల్లో కూడా మనము పూజ చేసుకునేటప్పుడు పూర్వులు ఏవైతే మనకి విగ్రహాలు అవి అందించారో ఆ తిరువారాధనలో కూడా మనము ఆ విగ్రహాలనే మనం పూజించుకుంటూ కొత్త కొత్త పద్ధతులు కొత్త పోకడలు పెట్టుకోకూడదని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. అంటే మనము పూర్వులు ఏదైతే ఆచరించారో, పెద్దలు ఏదైతే ఆచరించారో వాటినే మనము ఆచరించడం మనకి శ్రేయోదాయకంగా ఇందులో చెప్పబడుతోంది. చెయ్యాదన చెయ్యం తీక్రులై చంద్రోదం. అలాగే చెప్తూ ఏంటంటే సత్యమునే పలుకుతామని, అలాగే ఎదుటివారి మనసుని నొప్పించేటువంటి మాటలు, అలాగే హృదయం బాధ కలిగేటువంటి మాటల్ని కానీ మనము మాట్లాడము, పలుకులు మనం పలకము, అసత్యాన్ని పలకము అని చెప్పి దెప్పిపొడి మాటలు అటువంటి మాటలు మాట్లాడమని చెప్పి చెప్పడము ఈ వ్రతంలో ముఖ్యోద్దేశంగా చెప్పడం జరుగుతోంది. అయ్యముం పిచ్చియం ఆందనియం కైకాట్టి అంటున్నారు. అంటే బ్రహ్మచారులకి అలాగే పెద్దల్ని గౌరవిస్తామని, సత్కరిస్తామని వారికి, అలాగే బీదలకి, పేదవారికి, వారికి ఏమిటంటే చాలామంది చాలా ఇక్కట్లు పడుతూ ఉంటారు. అటువంటి పేదవారికి కూడా మనము మనకు తోచినంతలో సాయం చేద్దాము, సాయం చేస్తాము అని చెప్పి వ్రతం నియమం కింద చెప్తూ ఉయ్యుమారుని ఉగందు ఏలోరింబావాయ్. మనకి తరగని సిరి సంపదలు ఈ వ్రతం ఈ నియమంలో ఆచరిస్తూ మనం వ్రతం చేసుకోవడం వల్ల మనకి కలుగుతాయని చెప్పి అమ్మవారు ముఖ్యోద్దేశంగా చెప్తూ మనకి రేపు మూడో పాసురంలోకి అమ్మ మనల్ని తీసుకెళ్తున్నారు. అందులో పాడి పంటలు ఎలా వృద్ధి చెందుతాయనేటువంటి విషయాన్ని మనకి చెప్తూ మనకి వామనావతార ఘట్టాన్ని రేపు మూడో పాసురంలో చూపించడం మనకి కళ్ళ కట్టినట్లుగా జరుగుతుంది. అందరూ సేవించుకుని తరిస్తారని భావిస్తూ జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.